మళ్ళీ రాలేదు పింఛని.
ఓట్లు ఉన్నాయి మీ అందరికీ?
మాకు ఓట్లు ఉన్నాయి.
ఓట్లు అయితే ఉన్నాయి,
ఓట్లు వేస్తున్నారు ముసలాయనకు నాకు వేస్తున్నా.
అందరికి ఉన్నాయి. ఇప్పుడు అసలు ఓట్లు ఉన్నాయా మీకు? వేసిరా మొన్న వేసిరా?
వేసినాం ఇద్దరం.
ఎక్కడ ఏ ఊర్లో వేస్తారు ఓట్లు? ఏ ఊర్లో మీరు ఓటు వేసేది?
తుమ్మలపేటల.
మీ కాడికి వచ్చి వాళ్ళే తీసుకుపోతారు కదా అప్పుడైతే? అప్పుడు ఓటు వేయడానికి వాళ్ళే వచ్చి తీసుకుపోతారు కదా మిమ్మల్ని, తీసుకుపోతారా?
వాళ్ళు రారు కానీ ఓటంటే ఇంకా డబ్బులు ఇస్తారు కదా అని లాగానే పోతాం. ఇంకా
ఓట్లకైతే డబ్బులు ఇచ్చిపోతారు, తర్వాత మాత్రం ఎవరు రారు.
ఎవరు రారు.
మళ్ళీ ఎట్లున్నారు, ఎట్లా బతుకుతున్నారు, ఏంది ఎవరికి అవసరం లేదు. ఎంతనే నాలుగు వందలు ఇచ్చిరా?
ఆయన మెంటల్ మెంటల్.
ఎంత ఇచ్చిర్రు నీకెంత ఇచ్చారు ఓటుకి?
నాకా ఆయన ఆయనకి రెండు వేలు, నాకు రెండు వేలు.
రెండు వేలు ఇచ్చారు. మళ్ళీ రారిగా?
ఇంకా రాలేదు ఇక.
ఓటు వేసినావు మరి ఇంతకీ?
వేసిన ఓటు చంద్రబాబు నాయుడుకి వేసిన ఓటు.
వేసి వచ్చినావు. ఇంక మళ్ళీ ఇక రాలే నీ దగ్గరికి ఇక.
ఇంకా ఏడ వస్తుంది ఇంక మళ్ళా
అంతే, ఎవరు పైసలు ఇచ్చినా ఓటు మాత్రం వేయించుకొని పోతారు. పింఛన్ రావట్లే మరి?
పింఛను రావడం లేదు.
మరి ఎవరు ఇక్కడ వచ్చిన అధికారులను అడగొచ్చు కానీ ఎవరు రావట్లే రా నీ దగ్గరికి?
ఇక్కడ ఇక్కడ అడిగితే మన పచ్చిరికల వాళ్ళని అడిగితే అక్కడ నీ ఒంగోలు జిల్లా కదా, అక్కడ రాపించుకోవాలి, ఇదేమో కర్నూలు అండ్రి. అంటే సరేగానని ఇంకా అడగలేదు.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఓటు కార్డు ఉన్నాయా మీకు?
ఆధార్ కార్డు ఉంది, బియ్యం కార్డు ఉంది,
బియ్యం ఎక్కడ ఇస్తారు మీకు? కంట్రోల్ బియ్యం
ఆడిస్తారు తుమ్మలపేటల.
తుమ్మల బయలు. సన్న బియ్యం వస్తున్నాయా మీకు, లడ్డు బియ్యం?
ఆ బియ్యమే అప్పుడు ఇస్తున్న బియ్యమే.
అయ్యే బియ్యం, దొడ్డు బియ్యం
ఏది అన్నాం కదా ఇంకా ఏదైతే
ఏదైతే ఏం లేదు తినడానికి అయితే ఇస్తున్నారు.
బొంగుల పని లేకపోయా, ఒక తింకాకు లేకపోయా,
తునికి ఆకు కూడా లేదా ఇప్పుడు?
లేదు మళ్ళా. బొంగుల పని లేవు, తింకాకు లేదు.
మీరు అసలు మామూలుగా ఏమేమి పనికి పోతారు ఇక్కడ అడవిలో?
ఇంకా మా ఆట నిన్నారు కాబట్టి కోసుకుంటుంటిమి. ఇప్పుడు ఏ పని లేవు. ఆ చింతకాయలు అనుకుంటే ఆ చింతకాయలకు తక్కువ కోతులు పాడు తింటున్నాయి,
చింతకాయలు కూడా దొరకట్లేవు,
దొరకటం లేదు. పాడు తింటున్నాయి, అవి తింటున్నాయి, కోతులు తింటున్నాయి.
కోతులు తింటున్నాయి.
అట్లా బతుకు
ఎంత రెండు వందల మంది గడుపుంటారు ఇక్కడ పెద్ద చెరువులో?
ఉంటారు. రెండు వందల మంది, రెండు వందల డెబ్బై మంది ఉండరు, లోపలికి ఉండరు.
లోపలికి ఊరుంది ఇంకా మొత్తం.
అదంతే అదే అదంతే అదే.
మరి మీకు ఏమన్నా జంతువులు ఏమన్నా వస్తాయా నైట్లో ఎప్పుడన్నా? అడవి జంతువులు ఏమన్నా వస్తాయా మీ దగ్గరికి?
మా దగ్గరికి ఏం రావు కానీ పందులు మాత్రం ఇళ్ళ ఖర్చు పడుతున్నాయి.
పందులు, అడవి పందులు వస్తుంటాయా? కరెంటు లేదు మీకు ఇక?
లేదు
కరెంట్ అసలు లేదు. సోలార్ కరెంట్ ఉండే ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు.
ఇంకా ఉండేవి సరళ అవి బ్యాటరీలకు ఛార్జింగ్ ఎక్కించుకొని
ఉమ్. ఒక లైట్లు పెట్టుకుంటారు, చిన్న చిన్న లైట్ బల్బ్ అంతే.
లైట్లు పెట్టుకుందాము. అట్లా లైట్లు ఛార్జింగ్ ఎక్కిందనుకో అట్లా మేము కట్టుకుంటున్నాం.
ఉమ్.
ఇంకా
ఉమ్. ఫోన్లు ఉండవు మీ దగ్గర? మరి ఇక్కడ సిగ్నల్ లేదు.
ఏ ఫోన్ లే ఫోన్ అక్కడ మన ఆ టోర్కెళ్ళ చూడు, ఆడంత ఇది ఫోను వస్తాయి.
ఆ. సిగ్నల్ వస్తుంది. మీరు మీరు ఏమన్నా ఇంట్లోకి ఏమన్నా సరుకులు ఇట్లా ఏమన్నా తెచ్చుకోవాలంటే ఎక్కడ పోవాలి?
ఆత్మకూరు
ఆత్మకూరే. ఆత్మకూరు ఎట్లా ఇట్లా రోడ్డు ఉందా రోళ్ళపెంట నుంచా?
దూలం అంటే ఇక్కడ ఉంది, తుమ్మల వేలు ఈ పక్క ఉంది.
ఉమ్. తుమ్మల బయలుకి పోతారు మీరు.
ఇట్ట షాపు ఇట్ట కాదు రోడ్డు షాపు ఈ మూలకు సరే ఈ ఆకలి
ఉమ్.
ఏ మూలంగా చేపించినా ఆడకు కానీ ఇంకా ఆడ వెళ్ళిపోతున్నాయి కదా ఆటలు.
చూడు
ఉమ్.
ఈ పక్కనేమో ఆత్మకూరు పోతాయి కడతవన
కదా
ఉమ్.
మెయిన్ రోడ్డుకి.
మరి మీకు గవర్నమెంట్ వాళ్ళు ఏమీరా?
ఏం తీస్తారు సార్ మళ్ళీ మాకు?
అక్కడ బోర్డు పెట్టిర్రు రెండు లక్షల రూపాయలకి ఇల్లు కట్టించినామని. ఇల్లు లేని లేవు మీకు, ఇక్కడ చూస్తేనే ఏం కనపడట్లేవు ఇల్లు, ఒక్క ఇల్లు కూడా కనిపించట్లే. అక్కడ బోర్డు పెట్టిర్రు ఓపెన్ చేసి.
The forest వాళ్ళు పండుకుంటారు.
ఫారెస్ట్ వాళ్ళు కట్టనీయట్లేదా?
తుమ్మల వేరు
ఉమ్. మరి ఇక గుడిసెలే ఉంటారు మీరు మొత్తం ఇక.
ఇంకా మా మాకైతే వద్దులే, మేము ఎక్కడ ఉండేసినా కానీ వాళ్ళు ఈడ ఉండరు కదా, డబ్బులు కట్టినారు కదా ఆర్టీడీ వాళ్ళకు, అలా కట్టనీయలేదు.
ఉమ్. ఇల్లు కట్టని ఐటీడీఏ వాళ్ళు.
ఈ ఈ కట్టనీయలేదు ఫారెస్ట్ వాళ్ళు.
అదే ఫారెస్ట్ వాళ్ళు కట్టడి, ఐటీడీఏ వాళ్ళు కట్టిస్తా అన్నారు.
వాళ్ళు కట్టిస్తామన్నారు, అలా ఏం తప్పులేదు.
ఐటీడీఏ వాళ్ళు కట్టిస్తా అంటే ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోవడం లేదు.
ఉమ్. మరి మీ పిల్లలు స్కూల్కి పోరా? ఇక్కడ బడి ఏం లేదా?
ముందడ బడి సన్న పిల్లల బడి పుస్తలు బువ్వ గుడ్లు అవన్నీ
ఆ. సరే సరే అమ్మా. అయిందా మరి బేరం మంచిగా అయిందా? ఇక్కడ ఏమైనా టీ అమ్మినవా?
<laughs> దూడ నమ్మగా అటు తేనారు.
ఆ. ఎంత వచ్చినాయి డబ్బులు? ఎంత సంపాదించినావు ఐదు రోజులు?
ఐదు రోజులు ఐదు రోజులు పెట్టలేదు నేను.
ఆ.
రెండు ఐదు రోజులు అయినా కానీ అసలు ఏ డబ్బులు రాలేదు.
ఆ.
అంతలా అక్కడ జరుగుతుంది బేరం.
ఆ.
నేను చెప్తా అక్కడ జరుగుతుందా. ఈ మళ్ళీ ఈడలో పోవాలి కదా.
నీకెంత వచ్చింది డబ్బులు? నీకెంత వచ్చినాయి?
ఆరు వందలు వచ్చినవి.
ఆరు వందలా? ఉమ్.
అసలు అక్కడ తేగా వస్తుంది మనకు బేరం జరుగుతుంది.
అవునులే, అక్కడ అంతా పెద్ద పెద్ద షాపులు పెట్టినారుగా.
వచ్చింది.
ఇంకా తర్వాత ఏం పనికి పోతుంది ఇది అయిపోయినాక మరి?
అయిపోయినప్పటికి ఏం పని లేదు,
ఇంక ఎండాకాలం ఏం పని ఉండదు ఇక.
ఏం పనులు ఉన్నాయి ఇక.
ఉమ్.
ఇంకా పోయి అక్కడ మిష్టి గింజలు ఏ ఒకటి ఏరుకొచ్చుకొని, మిష్టి గింజలు బాగానే వేసినారులే.
ఉమ్. ముష్టి గింజలా? ఉహుం.
స్టోర్ గింజల స్టోర్లో
తీసుకుంటారా వాళ్ళు మీరు ఏరుకొచ్చినవి? ఎంత కొంటారు కేజీ?
వంద రూపాయలకా
కేజీ వంద రూపాయలు. అడవిలోకి పోయి ఏరుకొచ్చుకుంటారు మీరంతా.
బాగానే ఏరుకొచ్చినారు, చాలా మంది వేసిరి, బాగానే వేసినారులే.
ఉమ్. ఉమ్.
ఏడు బాగా కాసినాయి కాయలు.
ఎండాకాలం వరకు ముష్టి గింజలు ఏరుకుంటారు. తర్వాత వర్షాలు పడ్డాక తునికాకు కదా?
ఆయకంగా అయిపోయినవి మిష్టి గింజలు.
ఉమ్.
వానాకాలంలోనే అన్ని జరిగినాయి.
ఆ, తునికాకు
ఇంకాకు అది అప్పుడే ఏ రోజు పోయింది, బొంగులు తేటు పెట్టి పోయింది అధికంగా.
ఆ.
చింతకాయ ఏమో కోతులు తింటున్నాయి.
కోతులు తింటున్నాయి. ఇంకా మన బిడ్డ బిడ్డటివి ఏది చేతికి వస్తుందో అది దక్కచుకొని బతుకుతున్నాం స్వామి.
మరి మీరు బయటికి పోయి బతకొచ్చుగా ఇక్కడ నుంచి.
ఈడ ఆ బేట దానికి ఊరివే బతకలేరు మా ఊరు,
మీ వాళ్ళు అసలు బతకలేరు బయటకు పోతే.
బతకలేరు. ఈడైతే ఆ పని ఈ పని అలా దిగిన పని దక్కచుకుని తిని బతుకుతున్నారు, పిల్లలను సాక్కుంటున్నారు.
బయటకు పోతే మీరు అడవి వదిలిపెట్టిపోతే బతకలేరు ఇక.
ఏ బతకలేము అక్కడంటే మన ఊళ్ళు రైతుల పనులు కదా, చీలలు గీలలు పిలుస్తారు, ఊరు వేసి చెయ్యరు వీళ్ళు, రాదు
వీళ్ళకి పని రాదా? పని పొలం పని.
రాదు. మిరపకాయలు అయితే మళ్ళీ కోసుకుంటారు.
ఏ ఊరు తాత?
పెద్ద చెరువు, పెద్ద చెరువు అది, అది పెద్ద చెరువు.
పెద్ద చెరువా? ఇది అంత పెద్ద చెరువేనా ఇదంతా? మీకు ఇక్కడ అంటే అన్ని గుడిసెలే ఉన్నాయి, ఇల్లు లేవా ఇక్కడ? పెద్ద ఇల్లు కట్టలేదు గవర్నమెంట్.
కట్టలేదు కట్టలేదు.
మరి అక్కడ బోర్డు కూడా పెట్టారు ఏదో శంకుస్థాపన చేసినట్టు గవర్నమెంట్.
వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్ పెట్టినారు.
అంటే ఇల్లు లేని రాలే మీకు. అంతా ఇక్కడే ఉంటారా? ఎంతమంది ఉంటారు ఇక్కడ?
రెండు వందల గడప, రెండు వందల యాభై గడప ఉంది.
రెండు వందల యాభై గడప ఉంది ఇక్కడ. ఏం పని చేస్తారు అంత ఇక్కడ?
అంతా ఇంకా కొండ పని ఇవి అవి తెచ్చుకుంటుంటారు.
అంత కొండ పని.
కొండ పని అంత కాయగారు పోయే ఇంకా లేనప్పుడు ఏదో ఇంకా పని పని చేసుకుంటుంటారు.
ఇక్కడ నుంచి రో ఊర్లోకి రోడ్డు ఉంది కదా ఇక్కడ నుంచి ఆత్మకూరుకి,
రోళ్ళ పంట అది
రోళ్ళ పెంటకు పోతుందా? అంటే మీరు టౌన్లోకి పోతారా పనికి?
తోరణాల
టౌన్కి పోతారా పనికి, లేకపోతే ఇక్కడ అడవిలోనేనా?
అది.
మీరు అడుగుతున్నారు కానీ ఏం.